Praise the Lord. ఈ ఉదయకాలము దేవుని వాక్యమును ధ్యానించడానికి మీరందరూ చేరినందుకు మీకందరికీ దేవుని నామంలో శుభములు. దేవుడు ఎంత గొప్ప దేవుడు, అనుదినము అనుక్షణము మనకు తోడుగా ఉండి నడిపిస్తూ కాపాడుతూ ఉన్నాడు. గడిచిన వారమంతా కూడా కాపాడి ఈ నూతన వారంలోనికి ప్రవేశింపజేశాడు. ఈ దినము పునరుత్థాన దినము, మనము పరిశుద్ధ ఆలయములలో చేరి ఆరాధించే దినము. ఇది ఒక సంతోషం ఇచ్చేటువంటి దినము. అనుదినము నేను నిన్ను స్తుతించెదను, నిత్యము నీ నామమును స్తుతించెదను అని కీర్తనాకారుడు చెప్తున్నట్టుగా ఏ దినమైనా అనుక్షణము అనుదినము కూడా మనం ఆయనను ధ్యానించవలసిన, మరి ఆరాధించవలసినటువంటి, స్తుతించవలసినటువంటి సమయాలు. దేవుడు మనము మనము ధ్యానిస్తున్నటువంటి ప్రార్థన అనే అంశం మీద అనేక మంది అనేక మంది భక్తులు చేసినటువంటి ప్రార్థనలు ధ్యానిస్తున్నాము. ఈ దినము అబ్రహాము చేసిన ప్రార్థన. దేవుడు మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, అప్పుడు యెహోవా, నేను చేయబోవు కార్యము అబ్రహామునకు దాచెదనా? అబ్రహాము నిశ్చయముగా బలము గల గొప్ప జనమగును. దేవుడు ఈ కృపావార్తను దీవించునుగాక. ఈ మాట ఆదికాండము పద్దెనిమిదవ అధ్యాయము పదిహేడు పద్దెనిమిది వచనాలలో ఉన్నది. దేవుడు తన మనసులో అనుకుంటున్నటువంటి మాట ఇది. ఏమని ఆయన అనుకుంటున్నాడంటే, నేను చేయబోవు కార్యము అబ్రహామునకు దాచెదనా అంటే ఎందుకు అంతగా ఆయన అనుకుంటున్నాడంటే, తను దేవుని దేవుడు అబ్రహామును తన స్నేహితునిగా భావిస్తున్నాడు. అందుకే నా స్నేహితునికి నేను నేను చేయబోయేది దాస్ దాస్తానా అని అంటున్నాడు అనమాట. అంటే తన తను దేవుని యొక్క ఆలోచన ఏమిటంటే, ఎవరైనా సరే నిజంగా ఆయనను ప్రేమించి ఆయనతో సమయం గడిపే వారికి దేవుడు ఏ కార్యం కూడా తను ముందుగా తెలపకుండా చేయడు. చాలా విషయాలు అనేక మంది ప్రవక్తలకు అనేక విషయాలు ఎలా తెలుస్తున్నాయంటే, దేవుడు ప్రతి ఒక్కరికి కూడా జరగబోయే విషయాలు తెలియజేయాలనేటువంటి ఆయన యొక్క ఆలోచన. ఒకవేళ అది మంచిదైతే సరే, ఒకవేళ లేకపోతే అంటే మంచి విషయాలైతే మనం ధైర్యం తెచ్చుకుంటాము, ఇంకా ఇంకా దేవుని స్తుతిస్తాము. ఒకవేళ అది మంచిది కాదు, ఏదైనా కీడు జరగబోతుంది అనుకోండి, మనము దేవుని సన్నిధిలో పోరాడి ఆ ఆ యొక్క ఆ యొక్క పరిస్థితిని మనము దాన్ని దాటించుకోవడానికి, అంటే దాన్ని తొలగించుకోవడానికి మనము అడగవచ్చు. మరి హిజ్కియాకు అలాగే దేవుడు తెలియజేశాడు. మరి యెషయా ప్రవక్త వచ్చి, నీవు మరణించబోతున్నావు కాబట్టి నీ నీ విషయాలు సం నీ యొక్క సంచారం, నీ యొక్క జీవితాన్ని చక్కబరుచుకో అని చెప్పినప్పుడు హిజ్కియా ఏం చేశాడు? ప్రార్థించాడు. ప్రార్థించినప్పుడు దేవుడు ఏం చేశాడు? అతని యొక్క ఆయుష్యము పెంచాడు కదా. అదేవిధంగా మరి అనేక విషయాలు దేవుడు మనకు తెలియజేయడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. మరి అబ్రహాము తన స్నేహితుడుగా ఆయన భావిస్తున్నాడు కాబట్టి అబ్రహాంతో కూడా మాట్లాడబోతున్నాడు. ఏమని ఆయన మాట్లాడబోతున్నాడు? ఏ విషయం ఆయన తెలుపబోతున్నాడు? అంతకు ముందుగానే ఒక విషయం తెలియజేశాడు. నీ భార్య అయిన శారయి తప్పకుండా గర్భం ధరిస్తుంది, ఆమె ద్వారానే ఒక కుమారుడు జన్మించబోతున్నాడు, ఆ కుమారుడే వాగ్దాన పుత్రుడు అని. అదేవిధంగా ఇప్పుడు లోతు గురించి చెప్పబోతున్నాడు. లోతు ఉండేటువంటి స్థలము ఏదైతే ఉందో సొదొమ గొమొర్రా అనే ప్రాంతములు, ఆ ప్రాంతములు పూర్తిగా పాపంతో నిండి ఉన్నాయి. అవన్నీ కూడా ఎలాగంటే ఆ సొదొమ గొమొర్రాలను గూర్చిన మొర గొప్పదట. అంటే ఇక్కడ సొదొమ గొమొర్రాలు అదే ఆ ప్రాంతాలే మొరపెట్టుకుంటున్నాయి. అంటే ఈ లోకంలో ప్రతిదీ మొరపెట్టుకుంటుంది. భూమి మొరపెట్టుకుంటుంది, ఆకాశం మొరపెట్టుకుంటుంది, సముద్రం మొరపెట్టుకుంటుంది, ప్రతిదీ మొరపెట్టుకుంటుంది. మరి ఈ సొదొమ గొమొర్రాలు కూడా మొరపెట్టుకుంటున్నాయంట. మా ప్రాంతంలో ఏంది ప్రభా ఇంత ఘోరంగా ఇంత భయంకరమైన పాపాలు జరుగుతున్నాయి, చిన్న లేదు పెద్ద లేదు వృద్ధులు లేదు మరి యవనస్తులని కాదు, భయంకరమైన పాపంలో ఉన్నారు, భయంకరమైన పాప కార్యాలు జరుగుతున్నాయి ప్రభా ప్రభా అని ఆ ప్రాంతాలు మొరపెట్టుకుంటున్నాయట. అందుకే ప్రభువు దిగి వచ్చాడు. ప్రభువు దిగి వచ్చి ఆయన ఆ సొదొమ గొమొర్రాలను నేను నాశనం చేస్తాను అని చెప్తున్నాడు. ఆయన చెప్పినప్పుడు అప్పుడు మరి అబ్రహాము దేవునితో మాట్లాడుతున్నాడు. ప్రార్థన అంటే ఏంటండి? మనం ఏమనుకుంటాం ప్రార్థన? ప్రార్థన అంటే మనము ఒకరితో ఒకరు మా దేవునితో మాట్లాడుకోవడమే కదా ప్రార్థన. ఒకరితో ఒకరు మాట్లాడుకున్నట్లే దేవునితో మాట్లాడుకోవడమే ప్రార్థన. ప్రార్థన అంటే దేవునితో సహవాసం. మన ప్రార్థన, మన మొర ఏవైనా సరే అవి దేవుని దగ్గర. మనము మన ఇంట్లో మన తండ్రితో ఎలా మాట్లాడతాము, మన స్నేహితులతో, మన తల్లితో ఎట్లా మాట్లాడతాం, స్నేహితులతో ఎలా మాట్లాడతాం, అదేవిధంగా తండ్రి అయిన దేవునితో కూడా అదేవిధంగా మాట్లాడడమే ప్రార్థన. మరి ఇక్కడ మరి దేవుడు అనుకుంటున్నాడు, అబ్రహాంకు నేను దాయను, నేను చేయబోయే కార్యాన్ని దాచను, ఎందుకంటే అతడు బలము గల గొప్ప జనమవుతాడు, అతని మూలంగా భూమిలోని సమస్త జనములను ఆశీర్వదింపబడును. ఎందుకంటే యెహోవా అబ్రహామును గురించి చెప్పినది అతనికి కలుగజేయనట్లు తన తర్వాత తన పిల్లలను తన ఇంటి వారిను నీతి న్యాయములు జరిగించుచు యెహోవా మార్గమును గైకొనుటకు అతడు వారికి ఆజ్ఞాపించినట్లు నేను అతని ఎరిగి ఉన్నాను అని దేవుడు, తండ్రి అయిన దేవుడు ఒక గొప్ప సాక్ష్యం ఇస్తున్నాడు అబ్రహాం గురించి. అంటే అబ్రహామును అతడు దేవుడు ఎంతగా నమ్ముతున్నాడు అంటే అబ్రహాము తప్పకుండా తన పిల్లలకు కూడా నీతి న్యాయములు జరిగించడం నేర్పిస్తాడు. తన తన ఇంటి వారికి, తన తన పిల్లలకు అందరికీ నేర్పిస్తాడు, వారికి ఆజ్ఞాపిస్తాడు, మీరు ఇవా ఇలాగ చేయాల్సిందే అని. కాబట్టి నేను అతన్ని నమ్ముతున్నాను, నాకు అతడు తెలుసు, అబ్రహాము నాకు తెలుసు. ఎందుకంటే అబ్రహాం యొక్క మనసులో ఏముంది నాకు అంతా తెలుసు. అతనికి నా పట్ల ఉన్న విశ్వాసం నాకు తెలుసు. అతనికి నా పట్ల ఉన్నటువంటి నమ్మకము, సమ అంటే నా నా పైన ఆధారపడే ఆ మనస్తత్వము, ఇదంతా కూడా నాకు తెలుసు. కాబట్టి నేను అబ్రహాంకు చెప్తే నాకేమీ బాధ లేదు, నేను ఖచ్చితంగా చెప్తాను. కొన్ని కొన్ని విషయాలు చెప్పరు కదా, అలా కాకుండా దేవుడు ప్రతిదీ కూడా అబ్రహాంతో చెప్పాలి అని అనుకుంటున్నాడు. కాబట్టే నేను చెప్తాను అని అనుకుని చెప్తూ ఉన్నాడు దేవుడు. ఏమనంటే సొదొమ గొమొర్రాల పాపము చాలా గొప్పది, కాబట్టి నిజంగా ఆ మొర అది అది నిజమా కాదా నేను చూడాలి అన్నట్లుగా దేవుడు చెప్తూ ఉన్నప్పుడు మరి అదంతా కూడా మరి పాడైపోతుంది అని చెప్పినప్పుడు మరి దేవుడు దేవుని యొక్క ఆలోచన విన్నప్పుడు అబ్రహాంకు చాలా భయం వేసింది. ఎందుకంటే అక్కడ తన తమ్ముడు ఉన్నాడు కదా, లోతు ఉన్నాడు, లోతు కుటుంబం ఉంది. మరి ఆ లోతు కుటుంబము ఏమైపోతుంది, నాశనం అయిపోతుందా, సొదొమ గొమొర్రాలతో పాటు నాశనం అయిపోతుందా అని అతనికి భయం వేసింది. అందుకే అతడు దేవుణ్ణి అడుగుతున్నాడు, దుష్టులతో కూడా నీతిమంతులను నాశనం చేస్తావా? ఆ పట్టణంలో ఒకవేళ యాభై మంది నీతిమంతులు ఉంటే యాభై మంది నీతిమంతుల నిమిత్తము ఆ స్థలమును నాశనం చేయక కాయవా అని అడుగుతున్నాడు. అని అంటే అప్పుడు తండ్రి అయిన దేవుడు ఏమన్నాడంటే, సొదొమ పట్టణంలో యాభై మంది నీతిమంతులు నాకు కనబడిన యెడల వారిని బట్టి ఆ స్థలమంతటిని కాయుదును అని. అందుకు అబ్రహాము, యాభై మంది నీతిమంతులలో ఒకవేళ ఐదుగురు తక్కువైతే, ఈ విధంగా బార్గెన్ చేస్తున్నాడు, ఒకవేళ ఐదుగురు తక్కువైతే, ఒకవేళ ఐదుగురు తక్కువైతే, ఒకవేళ ఐదుగురు తక్కువైతే అని. చివరికి ఇరవై మందిని బట్టి నాశనం చేయకుండా ఉంటావా అంటే, సరే ఇరవై మంది ఇరవై మంది కనబడుదురేమో అని అన్నప్పుడు ఇరవై మందిని బట్టి నేను నాశనం చెయ్యనులే అని దేవుడు అబ్రహాంకు చెప్పినప్పుడు, ఇంకా చివరిగా మరి ప్రభు కోపపడకపోతే నేను ఇంకొక మారే మాట్లాడతాను, ఒకవేళ అక్కడ పది మందే కనబడతారేమో అంటే అక్కడ ఉండేది ఎంతమంది? లోతు, అతని భార్య, అతని ఇద్దరు కుమార్తెలు, కుమారులు కూడా ఉన్నారు అనుకుంటాను. మొత్తం మీద వారు మాత్రమే ఉన్నారు. ఇద్దరు కుమార్తెలు ఉన్నారు.
కుమారులు కూడా ఉన్నారు, వారి వారి భార్యలు కూడా ఉన్నారు అనుకుంటా. అయితే వాళ్ళ వాళ్ళని అంటే అంతమంది కలిసి కూడా వారు పది మంది కూడా లేరు. మరి పది మంది లేరు అయినా కూడా నువ్వు కాపాడతావా అని అడిగినప్పుడు యెహోవా ఆ పది మంది పది మంది ఉంటే సరే నాశనం చేయకుండా మానేస్తానులే అని చెప్పినాడు దేవుడు. ఆ విధంగా దేవునితో బార్గెన్ చేసి మాట్లాడినటువంటి ప్రార్థన చేసినటువంటి వాడు అబ్రహాము. అబ్రహాం అంత ధైర్యంగా ఆ విధంగా దేవునితో ఎలా మాట్లాడగలిగాడు అంటే అతనికి ఉన్నటువంటి విశ్వాసంను బట్టి, అతనికి ఉన్నటువంటి నమ్మకత్వాన్ని బట్టి, దేవుణ్ణి అతడు ఏ విధంగా ఆరాధించాడు, ఏ విధంగా దేవుణ్ణి మరి తన హృదయంలో పెట్టుకున్నాడు, ఏ విధంగా దేవునికి తన తన యొక్క జీవితాన్ని సమర్పించాడు, ఏ విధంగా ఆయనకు లోబడి ఉన్నాడు, విధేయత చూపిస్తూ బ్రతికాడు. దీనిని అంతటిని బట్టి అతడు అంత ధైర్యంగా అబ్రహాంతో మాట్లాడగలిగాడు. మరి నీవు నేను మనమంతా పాపులమే. పాపులం కనుక మనకు దేవునికి మధ్యన మధ్యలో అంత సమాధానం లేదు. మనము అంత ధైర్యంగా దేవుని దగ్గరికి వెళ్ళలేము. కానీ ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి నీ కొరకు నా కొరకు తన యొక్క అమూల్యమైన రక్తంను చిందించడం ద్వారా ఆయన మరణించి ఆ శిలువ పైన తన తన యొక్క విలువైన ప్రాణమును త్యాగం చేసినటువంటి ఆ పరిశుద్ధుడైనటువంటి ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా మనకు దేవునికి మధ్యలో ఒక గొప్ప సంబంధం ఏర్పడింది. ఒక అడ్డు తెర అనేది చినిగిపోయింది. ఆయన శిలువ పైన మరణించినప్పుడు ఆ అతి పరిశుద్ధ స్థలానికి మరి ఈ యువతల ప్రజలంతా ఉండే ఆ ప్రదేశానికి ఉన్నటువంటి మధ్యలో ఉన్న అడ్డు తెర పైనుండి కిందికి చినిగిపోయింది. అంటే మనకందరికీ కూడా ఆయన ద్వారా మార్గం ఏర్పడింది. హెబ్రీలకు రాసిన పత్రికలో అదే రాయబడింది కదా. ప్రభువైన యేసుక్రీస్తు మనకు ఒక నూతన మార్గాన్ని ప్రతిష్ఠించాడు. కనుక అది ఎలాంటిది అంటే నూతనమైనదియు జీవం గలదియు ఆయన శరీరము అను తెర ద్వారా ఏర్పరచబడినదియునైన మార్గమున ఆయన రక్తం వలన పరిశుద్ధ స్థలం నందు ప్రవేశించుటకు మనము మనకు ధైర్యం కలిగి ఉన్నది కనుకను, దేవుని ఇంటిపైన మనకు గొప్ప యాజకుడున్నాడు గనుకను, మనస్సాక్షికి కల్మషం తోచకుండునట్లు ప్రోక్షింపబడిన హృదయములు గలవారమును నిర్మలమైన ఉదకంతో స్నానం చేసిన శరీరములు గలవారమునై ఉండి విశ్వాస విషయంలో సంపూర్ణ నిశ్చయత కలిగి యథార్థమైన హృదయంతో మనము దేవుని సన్నిధానమునకు చేరుదము అని అప అపొస్తలుడైన పౌలు హెబ్రీలకు రాసిన పత్రికలో చెప్తూ ఉన్నాడు. ఎందుకంటే వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు గనుక మన నిరీక్షణ విషయమై మనము ఒప్పుకున్నది నిశ్చలంగా పట్టుకుందాము అని చెప్తూ ఉన్నాడు. అంతేకాకుండా మనము దేవుని దగ్గరికి నేరుగా ఎందుకు వెళ్ళగలుగుతాము ఎందుకు వెళ్ళగలుగుతామంటే ఆయన మనకు ప్రధాన యాజకుడు. ఆకాశమండలం గుండా వెళ్ళిన దేవుని కుమారుడైన యేసు అని ఒక గొప్ప ప్రధాన యాజకుడు మనకున్నాడు.
కనుక మనం ఒప్పుకున్న దాన్ని గట్టిగా పట్టుకుందాము. ఆయన ఎలాంటి వాడు అంటే మన బలహీనతల యందు మనతో సహానుభావం లేనివాడు కాడు. ఆయన కూడా మనలాగే అన్ని శోధనలు అనుభవించాడు. అయినా కూడా ఆయన పాపం లేనివాడు. ఆయన అన్ని విషయాలలో శోధింపబడినప్పటికీ ఆయన పాపం లేనివాడుగా ఉండెను గనుక మనము కనికరింపబడి సమయోచితమైన సహాయం కొరకు కృప పొందినట్లు ధైర్యంతో కృపాసనం వద్దకు వెళ్దాము అని మరి హెబ్రీ గ్రంథకర్త చెప్తూ ఉన్నాడు. ఆ విధమైనటువంటి ధైర్యం మనకి ఎందుకు వస్తుందంటే ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా వస్తున్నది. కాబట్టి ఈ దినము నువ్వు నేను కూడా అబ్రహాము ఏ విధంగా మరి దేవునితో మాట్లాడాడో, దేవునితో ఆ మాటలు లాగా ప్రార్థన చేశాడు. మరి అలాంటి ప్రార్థనను మనం కూడా ఈ దినం కూడా చేయగలుగుతాము. అంతేగాని ప్రార్థన అనగానే అదేదో చాలా గొప్ప విషయం, నేను చేయలేను, నేను చాలామంది అంటూ ఉంటారు, ప్రార్థన చేయమంటే నేను చేయలేను, నా వల్ల కాదు, నా మీరు చేయండి మీరు చేయండి అని చెప్తూ ఉంటారు. అంటే ఆ విధమైనటువంటి మనలో అది అలాంటి వెనకబాటుతనం ఎందుకు, ధైర్యం ఎందుకు లేదు అంటే మనతో దేవు దేవునికి మనతో ఉండవలసిన సమాధానము, దేవునితో మనకు ఉండవలసినటువంటి ఆ సంబంధము, ఆ గొప్ప సంబంధం మనలో లేదు కనుకనే కదా. అది ఒకవేళ అలాంటిది ఉన్నట్లయితే మనం ఇప్పటి నుంచైనా మనము డెవలప్ చేసుకుందాం. దేవునితో సమయం గడిపితే చాలు. మనము ఉదయకాలం లేచి దేవునితో మొట్టమొదట అంటే మన మొట్టమొదటి సమయాన్ని దేవునికి ఇవ్వడం అనేది చాలా గొప్ప ధన్యత. ఆ విధంగా దేవునితో సమయం గడిపినప్పుడు మనకు దేవుడు అనేకమైన విషయాలు తెలియజేస్తాడు. మన ముందు మార్గంలో మనకు ఎలాంటి భయం లేకుండా ముందుకు వెళ్ళడానికి ఆ దినమంతటికి కావలసినటువంటి శక్తిని, బలమును, ఆ దినమంతటికి కావలసిన జ్ఞానమును, ఆ దినమంతటికి కావలసినటువంటి ప్రతి ప్రతి ఏర్పాటును, ప్రొటెక్షన్ను ఆయన మనకు అనుగ్రహిస్తాడు. మరి అలాంటి గొప్ప సన్నిధితో మనము నింపబడదాం. ఆయనతో సమయం గడపడానికి దేవుడు మనకు కృప చూపించునుగాక. దేవుడి కృపావార్తను దీవించునుగాక. అబ్రహాము ఆ విధంగా గోజాడడాన్ని బట్టి మరి లోతు ఏ విధంగా మరి ఆ పరిస్థితుల నుంచి కాపాడబడ్డాడో మనం చూసాం కదా, చదివాము బైబిల్ గ్రంథంలో. దూతలు వెళ్ళి ఆ ఆ చుట్టూ చేరుకున్నటువంటి వాళ్ళ కళ్ళు అన్ మూసేశారు. అంటే డోర్ ఎక్కడుందో తెలియనటువంటి పరిస్థితి వారికి వచ్చేసింది. వారికి తెలియకుండానే వారు అంధత్వంలో మునిగిపోయి ఆ డోర్ ఎక్కడుంది, ఆ త వాకిలి ఎక్కడుంది అని వాళ్ళు ద్వారం కొరకు మరి తడువులాడుతూ ఉన్నారు. ఆ సమయంలోనే మరి ప్రభు దూత మరి లోతును అతని భార్యను కూతుర్లను తీసుకొని బయటకు వెళ్ళిపోవడం మనకు తెలుసు కదా. మరి ఇలాంటివన్నీ కూడా ఈ ప్రొటెక్షన్, ఈ కాపుదల, ఈ ఈ విషయాలన్నీ ఎలా వచ్చాయి అంటే అబ్రహాము ప్రార్థన చేయడం వల్లనే. మరి మనం కూడా మన వారి కొరకు, మన ప్రియుల కొరకు, మన బంధువుల కొరకు, మనం ఎవరి కొరకు చింతిస్తున్నామో, ఎవరి కొరకు భారం కలిగి ఉన్నామో, ఎవరి రక్షణ కొరకు మనకు భారం ఉందో, ఎవరిని గురించి మనం ప్రార్థించాలో వారి గురించి ఇదే విధంగా దేవుని సన్నిధిలో మనం గోజాడాలి, దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలి. అప్పుడు దేవుడు తప్పకుండా మన ప్రార్థన ఆలకించి మనకు సహాయం చేస్తాడు. మన ప్రార్థన ఆలకించి మనకు జవాబిస్తాడు. మన వారిని ఎవరిని ఎవరి కొరకైతే మనం ప్రార్థిస్తున్నామో వారికి రక్షణ కూడా ఇస్తాడు. ఆ గొప్ప ధ ఒక్క ఒక గొప్ప మన మనకు ఒక గొప్ప ధైర్యం ఉన్నది. ఆ ధైర్యంతో మనం ముందుకు సాగుదాం. ఆ ధైర్యంతో దేవుని సన్నిధిలో పోరాడదాం. ఆ ధైర్యంతో దేవుని సన్నిధిలో ప్రార్థిద్దాం. దేవుడు ఈ కృపావార్తను దీవించునుగాక. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడైన దేవ, సర్వోన్నతుడా, స్తుతులకు పాత్రుడా, నీకే స్తుతి, నీకే ఆరాధన సమర్పిస్తున్నాం నాయన. ఈ ఉదయకాలంలో ప్రభా నీ సన్నిధిలో ప్రార్థించడానికి మీరు మాకు ఇచ్చినటువంటి గొప్ప తరుణాన్ని బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు. మా తండ్రి దేవ, మేము అల్పులము, అయోగ్యులము తండ్రి. ప్రభా, నీ యొక్క ఒక్కడే కుమారుడైన యేసుక్రీస్తు యొక్క అమూల్యమైన రక్తంతో ప్రభా మా పాపములన్నింటినీ కడిగివేసి మా తండ్రి మాకు మమ్ములను శుద్ధులనుగా చేసి మాకు తండ్రి అయిన నీతో తండ్రి మాకు సమాధానం ఏర్పాటు చేసినటువంటి దేవ నీకు స్తోత్రములు తండ్రి. ప్రభా, నేను ప్రభా యేసుక్రీస్తు ద్వారా ఏమైనా మాట్లాడవచ్చు నీతో మా తండ్రి. మాకున్న సమస్యలు చెప్పుకోవచ్చు, మాకున్న బాధలు చెప్పుకోవచ్చు, మాకున్న కష్టములు చెప్పుకోవచ్చు, మేము ఎవరి గురించి అడుగుతున్నామో అవి చెప్పుకోవచ్చు మా తండ్రి. ప్రతిదీ కూడా తండ్రి, ఏది కూడా సమస్తము ఏది మరుగులు చేయకుండా నీతో మాట్లాడడానికి మాకు ధైర్యం ఉన్నది. అవును, వేరే వాళ్ళతో మాట్లాడితే వాళ్ళు పోయి ఇంకెవరితో చెప్తారో, ఏ విధంగా మమ్మల్ని అవమానిస్తారో అనుకోవచ్చు. కానీ నీతో అయితే మేము ధైర్యంగా సమస్తం చెప్పుకోగలం, మా రహస్య పాపములన్నింటినీ ఒప్పుకోగలం తండ్రి. ప్రభా, మాకు మనసులో ఏముందో అదంతా కూడా చెప్పుకోగలం తండ్రి. ప్రభా, మమ్మలను మీరు సరిచేస్తారు, మమ్మల్ని నడిపిస్తారు, మాకు సహాయం చేస్తారు, మాకు కావాల్సిన సహ మాకు ఏది కావాలో అది చేస్తారు, మా వాళ్ళను రక్షిస్తారు మా ప్రభా, మా ప్రియులను రక్షిస్తారు. దేవా, నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. ఇంత గొప్ప ధన్యత మీరు మాకు ఇచ్చినందుకు నీకు వేలాది వేల స్తోత్రములు. ఇదే కాలంన మా ప్రార్థనలు అంగీకరించండి, మా అపరాధములను క్షమించండి. ఇతరులు మాడలా చేసిన అపరాధములను మేము క్షమిస్తున్నాము. అవును ప్రభా, మొట్టమొదట మేము ఎవరితో కూడా మరి ద్వేషము మరి కోపం అనేది లేకుండా మేము ఉండాలి తండ్రి. అలాంటి క్షమాహృదయం మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. క్షమాపణతోనైనా క్షమాపణ హృదయంతో మేము సంతోషంగా ఈ లోకంలో జీవిస్తూ తండ్రి ఇతరుల కొరకు కూడా విజ్ఞాపన ప్రార్థన చేయడానికి మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. ఈ దినం తండ్రి పరిశుద్ధ దినంలో చేరి మేము నిన్ను ఆరాధిస్తున్నాం తండ్రి. మా ప్రార్థనలు ఆలకిస్తున్నందుకు వందనాలు. మా తండ్రి, ఎవరెవరైతే ఎలాంటి సమస్యలతో నీ సన్నిధికి వచ్చి ఉన్నారో, ఎలాంటి దుఃఖంతో బాధతో ఉన్నారో, ఎలాంటి మరి ఇబ్బందులతో ఉన్నారో తండ్రి, సంకటములలో ఉన్నారేమో ప్రభా, అనారోగ్యంతో ఉన్నటువంటి వారు ప్రతి ఒక్కరిని ప్రభా, వారికి ఏ ఏ సమస్యలు ఉన్నా కూడా ప్రభా వారి హృదయాలను పరిచి నీ సన్నిధిలో వాళ్ళు గోజాడుతూ ప్రార్థిస్తూనైనా నీ సన్నిధిలో తమ హృదయాలను కుమ్మరించుకుంటుండగా ప్రభా మీరు వారి ప్రతి ఒక్కరి ప్రార్థనలు అంగీకరించమని ప్రార్థిస్తున్నాము. తను మా ప్రార్థనలు కూడా అంగీకరించండి దేవా. మాకున్న సమస్యలు నీ సన్నిధిలో ఎత్తి పట్టుకుంటున్నాం. మా వారిని, మా ప్రియులను ప్రతి ఒక్కరిని రక్షించండి. ఎవరెవరైతే నీకు దూరంగా ఉన్నారో, నిన్ను అంగీకరించకుండా ఉన్నారో ప్రభా, నీ దగ్గరికి రావడం, నీతో మాట్లాడడం ఇష్టపడకుండా ఉన్నారో అలాంటి వాళ్ళందరినీ కూడా మీరు ఆకర్షించుకోమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, వారిలో నీ యొక్క పరిశుద్ధాత్మ కార్యమును జరిగించండి. వారి హృదయాలను తెరవండి. వాక్యము వినినప్పుడు వారి హృదయాలను తెరిచి నిన్ను అంగీరి అంగీకరించే కృపను దయచేయండి. వినే అవకాశం వారికి దయచేయండి. వినే చెవులను అనుగ్రహించండి. గ్రహించగలిగిన హృదయాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, వ్యసనాలకు గురైనటువంటి వారికి విడుదల అనుగ్రహించండి. దేవా ప్రభా, ప్రతి విషయంలో మీరు సహాయం చేస్తున్నారు. ఇంతవరకు చేసినటువంటి ప్రతి మేలును బట్టి కూడా నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. తండ్రి, మరి ఈ ఉదయకాలంన ఎక్కడెక్కడ తండ్రి ప్రపంచమంతటా ఎక్కడెక్కడ నీ యొక్క వాక్యం ప్రకటించబడుతున్నదో అక్కడంతా మీరుండండి తండ్రి. మరి ప్రభా, వాక్యం సంధి సంధించబడుతుండగా ప్రతి ఒక్కరి హృదయాలను తెరవండి మా ప్రభా తండ్రి. మరి ప్రతి ఒక్కరిని ఆ వాక్యం తాకి వారి హృదయాలు తండ్రి మార్చబడును గాక. దేవా, నీకే స్తోత్రం చెల్లించుకుంటున్నాము. అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చేయగలిగిన దేవుడు నీవే తండ్రి. మా తండ్రి దేవ, మరి ఆ పరిచర్యలో ఎవరెవరైతే పాల్గొంటున్నారో, మరి సహాయపడుతున్నారో వారిని కూడా దీవించండి. మరి సేవకులను మీరు ఆశీర్వదించండి. నీ పరిశుద్ధాత్మ చేత అభిషేకించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవ, మరి నీ యొక్క సేవను అత్యధికంగా ఆశీర్వదించి ప్రభా ఎక్కువగా నీ యొక్క వాక్యం ప్రకటించబడినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, నీకే వందనములు, నీకే స్తోత్రములు చెల్లించుకుంటున్నాము. మా తండ్రి దేవా, మా పట్ల నీకున్నటువంటి మా ప్రత్యేకమైనటువంటి శ్రద్ధను బట్టి నీకు వందనములు. అవును ప్రభా, మీరు ఒక్కొక్కళ్ళను ప్రేమిస్తూ ఒక్కొక్కళ్ళను నీ అరచేతిలో చెక్కుకొని ఉన్నారు. నీకు వందనములు. అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్కరిని స్వస్థపరిచి లేవనెత్తండి ప్రభా. నిరుద్యోగులకు ఉద్యోగంలో దయచేయండి. వివాహ ప్రయత్నం చేస్తున్నటువంటి వారికి సఫలత అనుగ్రహించండి. సంతానం లేని వారికి తప్పకుండా సంతానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవ, మరి విడుదల కోరుకుంటున్నటువంటి వారికి విడుదల అనుగ్రహించండి. అప్పుల బాధ నుంచి, ఆర్థిక ఇబ్బంది నుంచి విడుదల ప్రభా, ప్రతి విధమైన సమస్య నుంచి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి ప్రభా. ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డను కూడా దీవించండి. గడిచిన సంవత్సరం అంతా ఈ వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను ప్రార్థిస్తున్నాం తండ్రి.
అనుగ్రహి.
మా ప్రభా, నీవు చేసిన ప్రతి మేలుకు కూడా మేము ఎంతగానో కృతజ్ఞులమైనాం తండ్రి. దినమంతయు మాకు తోడుగా ఉండి నడిపించమని ప్రార్థిస్తున్నాము. నీ సన్నిధిలో మేము ఆరాధిస్తుండగా ఇక్కడ కూడి ఉన్న ప్రతి ఒక్కరిని కూడా నీ యొక్క ఆశీర్వాదములతో నింపమని, నీ యొక్క సమాధానంతో నింపమని ప్రార్థిస్తున్నాము. మమ్మల్ని అందరినీ కూడా నాయన నీ యొక్క దీవెనలతో నిండారా నింపి సమాధానంతో క్షేమంగా ఇంటికి చేర్చమని వేడుకుంటూ ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.